నమస్తే ఫ్రెండ్స్, నేను మిమ్మల్ని welcome back to meetho mee nestam. ఈరోజు వీడియో వచ్చేసి మిక్సీలో రుబ్బిన పిండితో ఇడ్లీలండి. మనం ఈ టిప్స్ అలాగే ఈ కొలతలతో మనం చేసుకుంటే మిక్సీలో రుబ్బిన పిండితో కూడా దూది లాంటి మెత్తటి ఇడ్లీలు వచ్చేస్తాయండి. ఎన్ని తిన్నా కూడా తినాలనిపించే ఇడ్లీలండి. లాస్ట్ వరకు మీరు చూస్తే మీకే అర్థమవుతుంది. వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు ఈ ఇడ్లీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఇడ్లీ తయారు చేసుకోవడం కోసం మనం ముందుగా పప్పును నానబెట్టుకోవాలి. నేను పొట్టుతో ఉన్న పప్పును నానబెట్టుకున్నానండి. ఒక గ్లాస్ తీసుకున్నాను, కొలతలు బట్టి కదా. ఈ పప్పుని త్రీ టు ఫోర్ అవర్స్ మనం నానబెట్టుకోవాలి. పప్పు చక్కగా నానిపోయిందండి. ఇది కడిగేలోపు మనం రవ్వను నానబెట్టుకోవాలి, ఇడ్లీ రవ్వని. ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాం కాబట్టి ఒక గ్లాసు రవ్వ, అలాగే పావు గ్లాసులో సగం తీసుకున్నాను నేను రవ్వని. దీన్ని మనం ఒక రెండు సార్లు వాష్ చేసుకొని నానబెట్టుకోవాలండి. ఇలాంటి టిప్స్ కొన్ని కొన్ని మనం పాటిస్తే మిక్సీలో రుబ్బిన పిండితో కూడా మెత్తటి దూది లాంటి ఇడ్లీలు మనం చక్కగా తినేయచ్చు. రెండుసార్లు వాష్ చేసేసాను. మనం వాటర్ వేసి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. దీన్ని పక్కన పెట్టుకుని మనం ఇప్పుడు పప్పును కడిగేసుకుందాం. పప్పును నేను ఈ విధంగా కడిగేసుకున్నానండి. కొంచెం పొట్టు ఉంచే కడిగేసుకున్నాను, మంచిదనేసి. మనకి ఇందులో కావాల్సింది సీక్రెట్ ఏంటంటే కూలింగ్ వాటర్ అండి. కంపల్సరిగా కూలింగ్ వాటర్ ఉండాలండి. కూలింగ్ వాటర్ ఉంటేనే మనం మిక్సీలో రుబ్బిన పిండితో కూడా ఇడ్లీలు దూదిలా వస్తాయి. కూలింగ్ వాటర్ అనేది కంపల్సరిగా ఉండాలండి. దీన్ని మాత్రం మనం స్కిప్ చేయకూడదు. కూలింగ్ వాటర్ ఉంటే మనం మిక్సీలో రుబ్బినప్పుడు వేడెక్కదనమాట మిక్సీ, లేదంటే వేడెక్కిపోతుంది. అప్పుడు పిండి అనేది ఒదుగు రాదు, ఇడ్లీలు మెత్తగా రావు, గట్టిగా వస్తాయి అన్నమాట. ఇలాంటి టిప్స్ అనేవి కొన్ని కొన్ని మనం పాటిస్తూ ఉండాలండి. నేను మిక్సీ జార్లో మొత్తం కూడా పప్పును వేసుకున్నాను. దీన్ని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేస్తూ గ్రైండ్ చేసుకోవాలి. ఈ పిండిని మనం పల్చగా గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్లో చేసే విధంగా మనం గ్రైండ్ చేయకూడదు, గట్టిగా అనేది పల్చగా గ్రైండ్ చేసుకోవాలి. మనం మొత్తం ఒకేసారి వాటర్ వేయకుండా కొంచెం కొంచెం ఆపుతూ వాటర్ ఇలా యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. నేను ఏ విధంగా గ్రైండ్ చేసుకుంటానో ఆ విధంగా పల్చగా గ్రైండ్ చేసుకోండి. మనం దోశల పిండికి గ్రైండ్ చేసుకుంటాం కదండి, అంత పల్చగా చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ అయిపోయిందండి. దీన్ని మనం ఒక డిష్లోకి తీసుకుందాం. ఇంత పల్చగా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా తీసుకున్న పిండిలో మనం ఇప్పుడు రవ్వను తీసుకోవాలి. రవ్వ కూడా చక్కగా నానిపోయింది. వాటర్ వంపేసి మనం ఈ విధంగా రవ్వను పిండి తీసుకోవాలి.
నేను చేత్తోనే కలుపుకుంటున్నానండి, మీకు కావాలంటే గరిటెతో కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న పిండిని మూత పెట్టేసి ఓవర్ నైట్ అంతా ఇలానే వదిలేయాలండి. మరుసటి రోజు ఉదయానండి చూడండి పిండి అనేది ఎంత చక్కగా పొంగిందో మీరే చూస్తున్నారు కదా. ఈ పిండిలో మనం పిండికి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసి కలుపుకోవాలి. నేను కొంచెం పప్పు తీసుకున్నాను కాబట్టి మొత్తం పిండిలో సాల్ట్ వేసేస్తున్నాను. మీరు ఎక్కువగా చేసుకుంటే కొంచెం పిండిని సాల్ట్ వేయకుండా ముందే తీసేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇడ్లీ పెట్టుకోవచ్చు. ఈ పిండిని మనం బాగా కలుపుకొని ఇప్పుడు ఇడ్లీలు పెట్టుకుందామండి. మనం ముందుగా ఇడ్లీ ప్లేట్ని తీసుకోవాలి. ఇదిగోండి, మీరు ఇడ్లీ ప్లేట్లోని ఆయిల్ అయినా వేసుకోండి, నెయ్యి అయినా వేసుకోండి, లేదా వాటర్తో కడిగైనా వేసుకోండి. మాకు వాటర్ తడిపి వేసుకోవడం అలవాటు అన్నమాట. నేను వాటర్లో కడిగేసి ఇడ్లీ పిండిని ఇలా వేసుకుంటున్నాను. ఇడ్లీ పిండిని నేను మొత్తం ఈ ప్లేట్లోకి వేసుకున్నానండి. మాకు నాలుగు ప్లేట్లే ఉన్నాయి. ఈ హోల్స్ ఉన్నాయి కదండి, ఇడ్లీకి ఇడ్లీకి పైకి వచ్చేటట్లు చూసుకోండి. ఇడ్లీని ఇడ్లీ కుక్కర్లో పెట్టి మనం స్టవ్ మీద పెట్టుకుందాం. ఇదిగోండి, నేను స్టవ్ మీద పెట్టుకున్నాను. మనం ఈ ఇడ్లీని ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో, ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. అప్పుడే చక్కగా ఉడుకుతాయి. చూడండి, ఇడ్లీ అనేది ఎంత చక్కగా ఉడికిపోయిందో చూస్తున్నారు కదా. మీకు చూస్తేనే అర్థమైపోతుంది ఇడ్లీ అనేది ఎంత సాఫ్ట్గా ఉంటుందో. ఇడ్లీలు చక్కగా రెడీ అయిపోయాయి కాబట్టి మనం స్టవ్ కట్టేసి ఒక ఐదు నిమిషాలు అలా చల్లారనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత చూద్దాం. చూడండి, చల్లారితేనే చక్కగా వస్తాయండి, లేదంటే కొంచెం ముద్ద ముద్దగా అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇడ్లీలు చూస్తేనే అర్థమైపోతుందండి, చాలా సాఫ్ట్గా ఉన్నాయి. మీకు ఒకసారి విరిపి చూపిస్తాను చూడండి, చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉన్నాయి. ఇలాంటి ఇడ్లీలు అనేవి మనం ఎన్నైనా తినేయచ్చండి. మనం కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తే మిక్సీలో రుబ్బిన పిండితో కూడా ఇడ్లీలు చాలా సాఫ్ట్గా స్పాంజీగా వస్తాయి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చాయో కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు చాలా బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటనేది కామెంట్ సెక్షన్లో ఒక కామెంట్ రాయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching friends.